Hi friends, welcome back to our channel Mr Sunny crazy dog lover. So friends, మొత్తానికి అయితే ఇవాళ డ్యామ్కి పోతున్నాం. ఏదో బ్యాచ్ బీచ్ అంటారు, ఏమో అంటారు, ఏమో అంటారు. చూద్దాం ఎట్లుందో, ఎట్లా అనిపిస్తుంది.
ప్లాన్ అయితే వేసినాం, చూద్దాం ఎలా ఉంటుందో.
ఎలా ఉంటుందో చూద్దాం అక్కడ.
పోదామా?
ఓకే పోదాం, డన్.
బీచ్ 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 అనే ఫిక్స్ అవ్వండి, ఓకేనా?
బీచ్ బీచ్ అట బీచ్. చలో let's go. Hello Karimnagar people. So friends, Karimnagar ఉన్న వాళ్ళకి అందరికీ చెప్తున్నా, మంచి సండే వైబ్ ఎంజాయ్ చేయనీకైతే ఫ్యామిలీని పట్టుకొని పోయి మంచిగా ఎంజాయ్ చేసే వైబ్ ఇది. హైదరాబాద్కి వెళ్ళి వచ్చే వాళ్ళకి కూడా చాలా దగ్గర లొకేషన్ ఇది. Karimnagar ఎంట్రీలోనే ఉంటుంది, ఎల్ఎండి కాలనీ అని. ఇది ఇక్కడ టర్నింగ్ ప్లేస్ అన్నట్టు ఇది. ఇది లొకేషన్ వైబ్ ఇట్లా చూడండి, బ్యూటిఫుల్ ఉంటుంది. మంచి చల్లటి గాడుపు, మంచి హైలైట్ మస్తు అనిపిస్తుంది. ఈ లొకేషన్ చూడండి ఎట్లుంటుంది. Karimnagar వాళ్ళకి ఇప్పటికీ పాటికి ఈ లొకేషన్ చూడగానే అర్థమై ఉంటుంది. LMD colony side right.
చూడు చూడు చూడు, అది ఎంత పెద్దగా వస్తున్నాయి చూడు.
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వచ్చేసినాం. ఇది బీచ్ అంటారు అండి. ఇది Lower Manair Dam అంటారు. సో నీళ్ళు మొత్తం ఎండిపోయి ఇట్లా వచ్చింది ఇది అట్లా, అందుకనే ఇట్లా ఇది స్టోరీ. ఇట్లా మా వాళ్ళు ఇట్లా ఆడుతారు అన్నమాట.
Next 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 wave.
Next ఆగో, నెక్స్ట్
చిన్న చిన్న వేవ్స్ వస్తున్నాయి ఇప్పుడు. నెక్స్ట్ పెద్ద వేవ్ కి వెయిటింగ్. చూడండి ఎంత పెద్ద పెద్ద వేవ్స్ వస్తున్నాయి తెలుసా. నాకైతే బీచ్ కంటే ఇక్కడే మంచి అనిపిస్తుంది, ఎందుకంటే బీచ్ లో ఫుల్ భయం వేస్తుంది, ఇక్కడ ఫుల్ ఆడుకుంటున్నాం మేమైతే.
మళ్ళీ ఇంకో వాటర్ బీచ్లో
ఇదే ఫుల్ బాగుంది బీచ్ కంటే. నెక్స్ట్ ఓ చూడు చూడు చూడు, పెద్ద వేవ్ వస్తుంది అక్కడ అక్కడ అక్కడ. ఏ వచ్చింది వచ్చింది వచ్చింది. Come on, come on, come on.
అదంతా మంచిగా వస్తుంది చూడవు.
ఆహా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా సూపర్ ఉంది. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. మేము ఎన్నటి నుంచో బీచ్ కి పోదాం బీచ్ పోదాం అనుకున్నాం, కానీ ఇప్పుడు ఫుల్ హ్యాపీ ఉంది. ఇక మాట్లాడతావా?
ఎగురుతున్నాం కదా, ఎగురుతున్నాం.
నిజంగా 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 బీచ్ కంటే ఇదే మంచిగా తెలుసా.
మొత్తానికి అయితే బీచ్ అంటే బీచ్ వచ్చేసినాం. ఇది బీచ్ అన్నమాట. అట్లా అలా చిన్న చిన్న పాటి సంబరాలు, సో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం ఒక ఇంపార్టెంట్. సో ఇట్లా ఇట్లా పోతే ఇట్లా మంచిగా ఉంటుంది.
<laughs> No, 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 no. <laughs>
So అట్లా చిన్న చిన్న ఎంజాయ్ చేస్తే ఇది మంచిగా ఉంటుంది అన్నమాట. సో ఇది మొత్తానికైతే బీచ్. మీరు కూడా అందరు రండి, విజిట్ చేయండి, సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయ్యో చూపు వీడియో లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి బీచ్ ని విజిట్ చేయండి, బాగుంది.
ఎంజాయ్ చేయండి, మేము కూడా ఎంజాయ్ చేస్తున్నాం, మీరు కూడా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో మాత్రం కామెంట్స్ పెట్టడం మర్చిపోకండి, ఎందుకంటే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం మీ కామెంట్స్ ని చూసి.
చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ ఒక లైక్ కూడా కొట్టట్లేదు. లైక్ అయితే కొట్టండి, సరేనా? అట్లా
అవునా? ఎందుకు మరి అట్లా?
అవి వాళ్ళ ఎక్కడ నీళ్ళు ఇస్తారు.
నైట్లనా? చూడు అప్పటికిప్పటికి ఫోర్స్ ఎక్కువ అయింది.
ఏ నడు, టైం అవుతుంది, ఎంతసేపు ఉంటారు ఇంకిడ?
అబ్బా ప్లీజ్ 5 minutes,
5 minutes, 5 minutes. కొద్దిసేపు అయినాక పోదాం, కొద్దిసేపు అయినాక పోదాం, ఆగు.
నడువులే, టైం అవుతుంది,
5 minutes.
ఇంకెంతసేపు?
కొద్దిసేపు అయినాక పోదాం సన్నీ, మంచిగా అనిపిస్తుంది ఆగు, మంచిగా మంచిగా అనిపిస్తుంది ఆగు.
నడు నడు, చీకటి అవుతుంది.
కానీ ఏం కాదు, కానీ ఏం కాదు.
నువ్వు కూడా ఆడుకుందుదా, బాగుందిదా.
నీళ్ళు మమ్మీ మీద నీళ్ళు, మమ్మీ మీద నీళ్ళు. ఉట్టిగా చెప్పినా నేను, నిజంగానే వస్తుంది అది.
మరి నిజంగానే పోయాలా?
నువ్వు పోయి, నువ్వు పోయి.
మంచిగా ఉంది. మేమైతే రామ్ ఇవాళ, బాగుంది.
మంచిగా ఎక్కుతున్నాము.
ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్. ఈడుండు మమ్మీ కదా,
నడు నడు పాప, టైం అవుతుంది, నడు.
ఇక నువ్వు వినవు కదా. దా మమ్మీ పోదాం నడువు, ఇక వాడు ఇంటి లేడు. పోతున్నాం ఫ్రెండ్స్ ఇక మేము. Bye bye mummy, bye.
friends bye. ఇక
Full enjoy చేస్తున్నాం మేమైతే.
గంటలు గంటలు ఉన్నారు ఈయనే, ఇంకా టైం సరిపోతలేదంట.
ఒక 5 నిమిషాలు ఉందామంటే ఇంటలేరు ఫ్రెండ్స్ ఏమో.
ఎంత బాగుంది ఇది.
మంచిగా ఉంది, రాబుద్ది అయితే లేదు.
చలి కూడా పెడుతుంది మాకు.
మొత్తం నడిచి నడు నడు, మిమ్మల్ని ఉట్టే పట్టుకొచ్చుడు అయింది, నడు.
పాపం అది భయపడతాను. మస్తు చేపలు వచ్చినాయి.
వాళ్ళకి మాట్లాడిస్తాను మరి వచ్చేటప్పుడు అన్నాడు మమ్మీ.